Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే అనుకుందంతా అయింది. ఇక సెకండ్ వీకెండ్ కూడా వచ్చేసింది. నాగార్జున ఎంటర్ అయిపోయారు. ఇక మనం ఫస్ట్ నుంచి ఈ సెకండ్ వీక్ లో అంతా అనుకున్నట్టే జరిగింది. అంటే గత వీడియోలో మనం ఏమైతే చెప్పుకున్నామో ఈ సోనియా ప్రవర్తన కానీ యష్మి యష్మి ప్రవర్తన గురించి కానీ వీళ్ళకి ఖచ్చితంగా వీకెండ్ లో క్లాస్ ఉంటది, నాగార్జున ఖచ్చితంగా ఫైర్ అవుతారు అని చెప్పి మనం అనుకున్నాము. దాని ప్రకారమే నాగార్జున ఫుల్ గా క్లాస్ ఇచ్చేశారు. ఇటు సోనియా కానివ్వండి, అటు యష్మి కానివ్వండి. ఎందుకంటే వీళ్ళిద్దరు చేసింది మామూలు విషయం కాదు. ఎందుకంటే యష్మి టాస్క్ విషయంలో చాలా వెకిలిగా డాన్స్ వేయటం లాంటివి చేస్తే యష్మికి ఇండైరెక్ట్ గా ఆ విషయంలో నాగార్జున క్లాస్ తీసుకోవడం జరిగింది. అలాగే మణికంఠ విషయంలో కూడా యష్మి మాట మార్చింది, తర్వాత ఆ మాటని రకరకాలుగా మార్చింది. ఈ విషయంలో కూడా ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఇచ్చాడు, కొంచెం ఇండైరెక్ట్ గా కూడా యష్మికి క్లాస్ తీసుకున్నాడు. ఇంకా ఇంకా అసలు విషయం ఏంటంటే సోనియా సోనియా తనే చాలా తెలివిగలదు అన్నట్టు, తాను తనకున్నంత ధైర్యం ఎవరికి లేనట్టు అనవసరంగా నోరు పారేసుకోవటం, అంటే మనం గట్టిగా మాట్లాడుతుంటే అవతల వాళ్ళు సైలెంట్ అవుతున్నారు, అవతల వాళ్ళు గట్టిగా అరిస్తే మనం ఇంకా ఇంకా గట్టిగా అరవాలని అనుకోవటం తప్పించి లాజిక్ ప్రకారం వెళ్ళట్లేదు. హౌస్ లో అందరినీ అందరినీ తన చెప్పు చేతలో పెట్టుకోవాలన్న అభిప్రాయంతో దానికి కనిపిస్తుంది. ఇంకోటి విష్ణుప్రియ మీద ఫస్ట్ నుంచి పగబట్టింటే ఆమె చేస్తుంది. అయితే లాస్ట్ టైం నామినేషన్స్ టైంలో సోనియా అన్న రాంగ్ వర్డ్స్, అంటే తను మాట్లాడిన మాటలు నోరు జారి మాట్లాడిన మాటలకి నాగార్జున చాలా గట్టిగా ఫైర్ అయ్యారు. తన బ్యాక్గ్రౌండ్ తెలిసి కూడా, అంటే విష్ణుప్రియ బ్యాక్గ్రౌండ్ తెలిసి కూడా సోనియా కొన్ని మాటలు అనేది ఇంట్లో వాళ్ళు కరెక్ట్ పెంచలేదన్న ఆలోచనలో ఆవిడ మాట్లాడింది. అది ఎంతవరకు కరెక్ట్ అని నాగార్జున సోనియాని నిలదీసి కడిగి పడేశాడు. అసలు ఈ విషయంలో అసలు ఫస్ట్ నుంచి సోనియా కరెక్ట్ గా లేదు అసలు హౌస్ లో. సో విష్ణుప్రియ మీద అయితే ఇంకా దారుణమైన కామెంట్స్ చేస్తున్నాడు ఆవిడ డ్రెస్సింగ్ సెన్స్ మీద. ఇంకా ఈ విషయాలన్నీ తీసుకొచ్చాడు నాగార్జున. ఎలా ఎలా గడ్డి పెట్టాలో అలా పెట్టాడని చెప్పాలి. ఇంకా పచ్చిగా చెప్పుకోవాలంటే ఇంతే, చాలా స్ట్రాంగ్ గా చెప్పాడు. ఎందుకంటే హౌస్ లో కూర్చొని అమ్మాయి గురించి రకరకాలుగా కామెంట్ చేయటం, తోటి కంటెస్టెంట్స్ కూడా సోనియా చెప్పిన విధానం కరెక్ట్ గా లేదు. ఈ విషయంలో నాగార్జున చాలా గట్టిగా క్లాస్ తీసుకున్నాడు. అది కూడా మనం ముందు నుంచి చెప్పుకున్నదే. అయితే ఇంకా ఈ వీకెండ్ ఈ వీకెండ్ లో మూడు క్లైమ్స్ సంబంధించి, అంటే మూడు గ్రూపులకు సంబంధించి ఆయన రిజల్ట్ ఇచ్చాడు. ఇంకా మనం అనుకున్న విధంగా మూడు క్లైమ్స్ సంబంధించిన రిజల్ట్ ఇచ్చాడు. వాళ్ళలో వాళ్ళు అంటే తన గ్రూప్ లీడర్స్ బెస్ట్ పర్ఫార్మ్ చేస్తుంది ఎవరు, ఏంటి మీ క్లైమ్ ఎవరు బాగా చేశారనే విషయాన్ని కూడా ప్రస్తావించాలని చెప్పి నాగార్జున చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం పాయింట్ మెయిన్ పాయింట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే రెండు టీంలు పెద్దవి, అందులో యష్మి టీం పెద్దది. కాకపోతే అటు యష్మి టీం కానీ నెక్స్ట్ నైన్కా టీం కానీ ఈ రెండు టీంలు పెర్ఫార్మెన్స్ చేసిన దానికి డబల్ నిఖిల్ టీం పెర్ఫార్మ్ చేస్తారు. నిఖిల్ టీంలో ఇద్దరే ఇద్దరు, నిఖిల్ మణికంఠనే ఉన్నారు. ఇంకా వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ కి వీళ్ళిద్దరికి వచ్చిన మనీకి నాగార్జున చాలా ఇంప్రెస్ అయ్యారు. వీళ్ళిద్దరికి హండ్రెడ్ కి హండ్రెడ్ మార్క్స్ పడ్డాయి. అది ఆ విషయం మనం ఎపిసోడ్ లో చూసినా. అయితే అంత పెద్ద టీం ఉంచుకొని కూడా వాళ్ళిద్దరు టీం లీడర్స్ గా ఫెయిల్ అయ్యారు కాబట్టి ఆ రెండు క్లైమ్స్ ని నాగార్జున క్యాన్సిల్ చేశారు. ఇక ఇక్కడ మనం ఇంకో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే మణికంఠ ఈ రోజు ఎపిసోడ్ మొత్తం మీద మణికంఠనే హైలైట్. ఎందుకంటే మణికంఠ ఫస్ట్ వీక్ ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఫస్ట్ వీక్ లో ఎంత ఎమోషనల్ జర్నీ చేశాడు. అప్పుడు నాగార్జున కూడా అన్నారు, ఈ వీక్ అంతా ఎమోషనల్ గా ఉన్నావు, నెక్స్ట్ వీక్ నీ ఆట చూడాలి, ఆట తీరు బాగుంటేనే ఆడియన్స్ నిన్ను ఉంచుతారు, లేదంటే ఓట్ చేసి మరీ నిన్ను బయటికి తీసుకెళ్తారని చెప్పి అనటంతో తను ఒక వారియర్ లాగా మారాడు. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా అడుగేస్తున్నాడు. టాస్క్ల విషయంలో అందరికి పోటీ ఇస్తున్నాడు. అంటే ఫిజికల్ గా తను బక్కగా ఉన్నా సరే స్ట్రాంగ్ గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా పోటీ ఇచ్చి మరి టాస్క్లు ఆడుతున్నాడు. ఈ విషయం అందరికీ అర్థమైంది. ఆడియన్స్ కూడా మణికంఠని అబ్జర్వ్ చేస్తున్నారు. నాగార్జున కూడా మణికంఠ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. మణికంఠ కూడా తన పర్ఫార్మెన్స్ చాలా గట్టిగా ఇచ్చాడు. ఇంకోటి హౌస్ మేట్స్ కూడా అంటే నబీల్ లాంటి వాళ్ళు మణికంఠని ఒక రకంగా చాలా తక్కువ చేసి చూసారు. అంటే వచ్చిన కొత్తలో మణికంఠ మీద నబీల్ కామెంట్ చేయడం కూడా మనకి మనం చూసాం. అయితే ఆ కామెంట్ కి ఈ రోజు బెస్ట్ పర్ఫార్మెన్స్ తనకి దక్కాలని చెప్పి నబీల్ స్వయంగా మణికంఠ బెస్ట్ అని చెప్పి ఒప్పుకోవటం అనేది ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే ఈ యష్మి కానీ నైన్కా టీం కానీ క్యాన్సిల్ అవ్వడంతో దాని తర్వాత ఇంకొక టీం ఉండాలి, రెండు క్లయింట్స్ ఉండాలని చెప్పి హౌస్ లో నాగార్జున ఓటింగ్ చేసినప్పుడు మణికంఠ కూడా ఎక్కువ ఓట్లు వచ్చాయి. అంటే వేరే వాళ్ళకి వచ్చినాయి, తర్వాత సంగతి మనం నెక్స్ట్ మాట్లాడుకోవాల్సిన విషయం. బట్ మణికంఠ మీద హౌస్ మేట్స్ లో అంత నమ్మకం పెరిగింది నిజంగా. అంటే మణికంఠకి వ్యతిరేకంగా పడాల్సిన ఓట్లు తగ్గుతా వస్తున్నాయి. అంటే ఒకటి రెండు పడుతున్నాయి అనుకోండి, అది గేమ్ స్ట్రాటజీ ప్రకారం లేకపోతే మణికంఠ అలా లేస్తున్నాడు తను తగ్గించాలన్న విషయంలో ఏమన్నా ఒకటి రెండు వ్యతిరేకంగా ఓట్లు పడవచ్చేమో కానీ ఈ పర్ఫార్మెన్స్ విషయంలో కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ విషయంలో కానివ్వండి, టాస్క్ల విషయంలో కానివ్వండి, అందరితో కలిసి మాట్లాడుతున్న వేకి సంబంధించిన విషయంలో కానీ మణికంఠకి హండ్రెడ్ కి నైన్టీ నైన్టీ ఫైవ్ వరకు తను చేరగలిగాడు. అయితే మిగతా ఆ ఫైవ్ పర్సెంట్ కూడా అభయ్ లాంటి వాళ్ళు మళ్ళీ ఎమోషనల్ గా తను ఇదైపోతాడు అన్న చిన్న పాయింట్ ని, అదే గతంలో ఉన్న పాయింట్ ని ఇప్పుడు బయటికి తీస్తున్నారు తప్పించి ఓవరాల్ గా మణికంఠ తన గేమ్ ని చాలా ఇంప్రూవ్ చేసుకున్నాడు, మొత్తానికి మారిపోయాడు. ఈ విషయంలో నిఖిల్ కూడా ఈ విషయం గురించే మాట్లాడాడు, నైనిక మాట్లాడింది నాగార్జున ముందు. అట్లా మణికంఠకి ఈ ఎపిసోడ్ లో హైలైట్ మణికంఠ అనే చెప్పుకోవాలి. సో ఇలా ఈ ఈ ఈ వీకెండ్ ఎపిసోడ్, శనివారం ఎపిసోడ్ లో గేమ్స్, టాస్క్లు, అందరికీ క్లాస్ పెట్టారు. విష్ణుప్రియకి చాలా రిలీఫ్ వచ్చింది సోనియా విషయంలో. సోనియా చేసిన తప్పేంటో చెప్పాడు నాగార్జున. నెక్స్ట్ విష్ణుప్రియ చాలా కరెక్ట్ గా ఉందని అటు హౌస్ మేట్స్ అందరికీ తెలిసేలా చేశారు. సోనియా కూడా ఇంకొకసారి విష్ణుప్రియ జోలికి వెళ్ళొద్దన్నట్టే ఇండైరెక్ట్ గా స్ట్రాంగ్ వార్నింగ్ సోనియాకి పడింది. ఈసారి ఆమె హౌస్ లో ఎలాంటి కామెంట్స్ చేస్తుందో చూడాలి. ఈసారి కూడా అలాగే చేసిందంటే నెక్స్ట్ వీక్ సోనియా ఎలిమినేట్ అవ్వడం ఖాయం. ఎందుకంటే లాస్ట్ వీక్ ఫస్ట్ వీక్ లో కాస్త గేమ్ ఇంకా అని దృష్టి పెట్టిందేమో కానీ ఈ వీక్ లో అసలు ఏం లేదు, కూర్చోవడం, కామెంట్ చేయడం లాంటివే చేసింది సోనియా. ఈ ఈ వీక్ ఎలా ఉంటుంది, థర్డ్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఏం చూడాలి. ఇక సేవ్ అయింది ఎవరు అంటే ఈ శనివారం ఇద్దరిని సేవ్ చేయడం మనం చూస్తాం. అయితే ఫస్ట్ నుంచి ఎవరు సేవ్ అవుతారు ఏంటని చెప్పలేదు. ఎపిసోడ్ చివరికి వచ్చే వరకు నాగార్జున ఇద్దరిని సేవ్ చేశారు. అది కూడా ఇద్దరు టీమ్ లీడర్స్, స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఇద్దరు సేవ్ అయ్యారు. ఒకరు నైనికా సేవ్ అయింది, నెక్స్ట్ నిఖిల్ సేవ్ అయ్యాడు. మొత్తం ఎలిమినేషన్ అంటే నామినేషన్స్ లో ఎనిమిది మంది ఉన్నారు. ఎనిమిది మందిలో ఇద్దరు సేవ్ అయ్యారు. ఇంకా ఆరుగురు ఎలిమినేషన్ నామినేషన్స్ లో ఉన్నారు. ఒకళ్ళు ఎలిమినేట్ అవటానికి రెడీగా ఉన్నారు. అయితే వాళ్ళు ఎవరు ఏంటనేది ఈ సండే ఎపిసోడ్ లో తెలుస్తుంది. సో ఈ రోజు బిగ్ బాస్ లో విష్ణుప్రియ కానివ్వండి, సోనియాకి సంబంధించి నాగార్జున తీసుకున్న క్లాస్ లో అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అంటున్నారు? విష్ణుప్రియకి నాగార్జున సపోర్ట్ చేయడం కరెక్ట్ అయినా? సోనియాకి క్లాస్ పీకడంలో ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే రెండు టీంలు అంటే నైనికా కానివ్వండి, యష్మి టీం ని తీసేసి నెక్స్ట్ అభయ్కి టీం అభయ్కి కొత్తగా టీం ఇవ్వటం అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు, ఆ విషయంలో కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. సో ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. రేపు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఏంటనేది చాలా ఉత్కంఠగా మారింది. చూద్దాం అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారో. హౌస్ లో ఇప్పుడు నామినేషన్స్ లో ఉన్న ఆరుగురు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, అంటే ఆదిత్య ఓం కానివ్వండి, మన శేఖర్ బాషా లాంటి వాళ్ళు కాస్త వాళ్ళు తక్కువ పడే అవకాశం ఉన్నాయి అనుకోండి ఓట్లు. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు? శేఖర్ బాషానా, ఆదిత్య ఓమా, పృథ్వీయ, ఇలా ఎవరు అయ్యే అవకాశం ఉంది అనేది ఆ విషయంలో కూడా మీరు కామెంట్ చేయండి. రేపు ఎవరు ఎలిమినేట్ అవుతున్నారని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. సో ఇది ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ. రేపటి ఎపిసోడ్ గురించి మనం రేపు మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.